Praise the Lord, hallelujah. ఈ సమయంలో word of God fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మనము యేసుక్రీస్తు ప్రభు వారు సిలువపై పలికిన ఏడో మాట గురించి ధ్యానం చేయబోతూ ఉన్నాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనం, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఇంగ్లీష్ బైబిల్లో కూడా లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనాన్ని చదువుదాం. Father, into your hands I commit my spirit. ఆరో మాట ఏడో మాట ఒకేలా అనిపిస్తాయి, కానీ ఆరో మాటలో యేసుక్రీస్తు ప్రభు వారు సమాప్తమైనదని చెప్పి ఆత్మను అప్పచెప్పారు అని యోహాను సువార్తలో చూస్తున్నాము. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం, యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఇది యేసుక్రీస్తు ప్రభు వారు సిలువపై ఉన్నప్పుడు పలికిన ఆరో మాట. ఏడో మాటలో యేసుక్రీస్తు ప్రభు వారు ఆత్మను అప్పజెప్పి ప్రాణం విడిచారని లూకా సువార్తలో చూస్తున్నాము. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనాన్ని చదువుకుందాం. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. ఏడవ మాట ఆత్మను అప్పగించు మాట. యేసుక్రీస్తు ప్రభు వారు శిలువ మీద పలికినటువంటి ఏడో మాట ఆత్మను అప్పగించు మాట. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనంలో మనం చూస్తూ ఉన్నాము. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. యేసుక్రీస్తు ప్రభువు వారు శిలువపై పలికిన ఏడో మాటకు పాత నిబంధన లేఖనము నెరవేర్పు జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. కీర్తనల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఐదో వచనం. కీర్తనల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఐదో వచనం, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను, యెహోవా సత్యదేవ నన్ను విమోచించువాడవు నీవే. ఇదే కదా మనం లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనం చూసాము. నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. కీర్తన గ్రంథం ముప్పై ఒకటి ఐదులో నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అని చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు వారు సిలువపై పలికిన ఏడవ మాట పాత నిబంధన లేఖనం నెరవేర్పు జరిగింది అని మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువు వారు సిలువపై ఏడో మాట పలికే అప్పటికే చాలా శ్రమపరచబడ్డారు, గాయాలతో ఉన్నారు, శరీరం నుండి రక్తము చాలా పోయింది, తీవ్ర దాహముతో డిహైడ్రేషన్ లో ఉన్నారు. అయినను అప్పటికి సమస్తము సమాప్తమైనది అని యేసుక్రీస్తు ప్రభువు వారు ఎరిగి గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని చెప్పి ప్రాణం విడిచారు. జయోత్సాహముతో కూడిన కేక అని చెప్పవచ్చు మనం. యేసుక్రీస్తు ప్రభువు వారు సిలువపై ఉన్నప్పుడు పలికిన ఏడో మాటలో గొప్ప శబ్దంతో కేక వేశారు కదా, ఆ కేక జయోత్సాహముతో కూడిన కేక అని చెప్పవచ్చు. అంతకుముందు కూడా తండ్రి దేవుడు సిలువపై యేసుక్రీస్తు ప్రభువు వారిని విడిచిపెట్టినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారు బిగ్గరగా తండ్రి నన్నెలా చేయి విడిచితివి అని కేక వేశారు. మనుష్యుల అందరి పాపములు తండ్రి దేవుడు సిలువపై ఉన్న యేసుక్రీస్తుపై మోపారు మన పాపముల నిమిత్తము. అందును బట్టే యేసుక్రీస్తు ప్రభువు వారికి తండ్రి నుండి ఎడబాటు కలిగింది. ఆ కేక ఆక్రందన బాధతో కూడిన కేక అయితే, ఇప్పుడు ఏడో మాటలో యేసుక్రీస్తు ప్రభువు వారు గొప్ప శబ్దంతో పెడుతున్నటువంటి కేక ఆయన వచ్చిన పని పూర్తి చేసినందుకు జయోత్సాహముతో కూడిన కేకతో ఆయన ప్రాణము విడిచారు. యేసుక్రీస్తు ప్రభువారు అనేక రకాలుగా శ్రమ పెట్టబడి దూషింపబడి ఆయనను శ్రమ పెట్టిన దూషించిన వారిని యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి దూషించలేదు, వారిని బెదిరించలేదు. కానీ న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి తన్ను తాను అప్పగించుకున్నారని మనం మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో చూస్తూ ఉన్నాం. మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. యేసుక్రీస్తు ప్రభువారు దూషింపబడి కూడా తిరిగి దూషించలేదంట. ఆయన శ్రమ పెట్టబడి బెదిరించలేదంట ఎవరిని కూడా. న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి తన్ను తాను అప్పగించుకున్నారంట. అంతే కదా. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పచెప్తున్నానని అంటే ఏంటి? న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి తన్ను తాను అప్పగించుకున్నారే గాని ఆయనకు ఆయనగా పర్సనల్ గా రివెంజ్ తీర్చుకోవాలి. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభువారు తానంతట తానే తన ప్రాణమును పెట్టారు మన కోసం. మరలా తన ప్రాణమును తీసుకున్నట్టుకు కూడా యేసుక్రీస్తు ప్రభువారికి అధికారము కలదు అని మనం యోహాను సువార్త పదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాల్లో చూస్తూ ఉన్నాం. నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలన నేను నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు, ఎవడనూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతటి నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిన నేను. యేసుక్రీస్తు ప్రభుల వారు స్వయముగా తనకు తానుగా మన కోసం ఆయన ప్రాణాన్ని పెడతాడు. అంతేగాని యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రాణాన్ని ఎవడో తీసుకుంటే పోలా, ఆయనకు ఆయనగా స్వయముగా మనుష్యుల పాపముల పక్షముగా ఆయన ప్రాణాన్ని మన కొరకు ధారపోశారు. చాలా మంది అంటారు యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువపై మూడు మేకులు పీకోలేకపోయాడు, అతను మనుషులను రక్షణ ఇస్తాడా, తను తాను రక్షించుకోలేకపోయాడు, అతను దేవుడా అని ప్రశ్నిస్తున్నారు. కానీ అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభుల వారు స్వయంగా తనకు తానుగా తన ప్రాణమును మనుషులందరి పాపముల నిమిత్తము ఆయన అర్పించారు. అంతేగాని ఎవరో బలవంతము పెడితే, ఎవరో బలవంతంగా ఆయన్ని సిలువపై ఎక్కించి ఆయనను చంపలేదు. అనేక సంవత్సరాల క్రితమే ఆయనకు ఇలా జరిగిద్ది అని ప్రవచన రూపముగా తండ్రి దేవుడు పాత నిబంధన గ్రంథములో వ్రాయించారు. కాబట్టి ఇది అప్పటికప్పుడు యాదృచ్ఛికంగా జరిగింది కాదు. యేసుక్రీస్తు ప్రభుల వారు మనుషుల అందరి పాపముల నిమిత్తం ఆయన తన సొంతముగా తన ప్రాణాన్ని మన కొరకు అర్పించారండి. కాబట్టి ఆయన మేకులు పిక్కోవాల్సిన అవసరం లేదు, తనను తాను సిలువ మరణం నుంచి తప్పించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆయనకు ఆయనగా స్వయముగా ఆయన ప్రాణాన్ని మన కొరకు అర్పించారు. ఆయన జరిగించిన సిలువ మరణము ద్వారానే ఈ రోజు మనందరము కూడా రక్షింపబడ్డాం, నిత్య జీవానికి వారసులుగా మారుతున్నాం. కాబట్టి ఈ విషయాల్ని అందరూ కూడా అర్థం చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువు లాగానే స్టెఫను కూడా తన ఆత్మను దేవుని వద్దకు చేర్చుకోమని పలికి చనిపోయాడు. అపోస్తల కార్యముల గ్రంథము ఏడో అధ్యాయము యాభై తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. ప్రభువును గురించి మొరపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. స్టెఫను కూడా న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన ఆత్మను అప్పచెప్పాడు.
యేసుక్రీస్తు ప్రభువు వారు కూడా న్యాయంగా తీర్పు తీర్చి దేవునికి తన ఆత్మను అప్పచెప్పారు. అంతేగాని యేసుక్రీస్తు ప్రభు వారిని దూషించిన వారిని యేసుక్రీస్తు ప్రభు వారు తిరిగి దూషించలేదంట. యేసుక్రీస్తు ప్రభు వారిని శ్రమ పెట్టిన వారిని ఈయన తిరిగి బెదిరించలేదంట. న్యాయంగా తీర్పు తీర్చి దేవునికి తన ఆత్మను అప్పచెప్పుకున్నారు యేసుక్రీస్తు. స్టెఫను కూడా న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి తన ఆత్మను అప్పచెప్పుకున్నారు. ఎవరో రాళ్లతో కొడుతున్నారని, ఎవరో ఏదో చేస్తున్నారని చెప్పి వాళ్ళ స్టెఫను కూడా దూషించలేదు. అయ్యా, ఈ నేరము వారిపై మోపొద్దని స్టెఫను పలికి చనిపోయాడు. మన ఆత్మలకు తండ్రి దేవుడు అని మనం గుర్తించాలి. యేసుక్రీస్తు ప్రభు వారు తన ఆత్మను దేవునికి అప్పగించారు. స్టెఫను తన ఆత్మను దేవునికి అప్పగించారు. సంఖ్యాకాండము ఇరవై ఏడో అధ్యాయము పదిహేను వచనాన్ని చదువుకుందాం. అప్పుడు మోషే యెహోవాతో ఇట్లనెను, యెహోవా సమస్త మానవుల ఆత్మలకు దేవా. మరలా చదువుతున్నాను, సమస్త మానవుల ఆత్మలకు దేవా యెహోవా, సమాజము కాపరలేని గొర్రెల వలె ఉండకుండునట్లు ఈ సమాజము మీద ఒకని నియమించుము. సమస్త మానవుల ఆత్మలకు తండ్రి ఎవరంట? దేవుడే. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతుకువలెను కదా. మన శరీరాలకి భూలోకంలో తండ్రులు ఉన్నారు, వారికి మనం భయభక్తులు కలిగి ఉన్నాం. ఎందుకంటే వారు మనల్ని చిన్నప్పటి నుంచి పెంచేటప్పుడు శిక్ష విధించారు మనల్ని సరైన మార్గంలో పెట్టడానికి. అలాంటిది ఆత్మలకు తండ్రి అయిన దేవునికి మరి ఎక్కువగా మనం లోబడి మరి ఎక్కువగా భయభక్తులు కలిగి మనం జీవించాలిగా. శరీరం ఏముంది, ఈ లోకంలో చచ్చిపోద్ది. ఎవరైనా మనుష్యుడు మనల్ని ఇక్కడ చంపేశాడు అనుకో, అంతటితో అయిపోద్ది. కానీ దేవుడు అలా కాదు, ఇక్కడ నిన్ను భూమి మీద చంపగలడు, ఆత్మను కూడా తీసుకెళ్లి అగ్నిగుండంలో వేయగలడు. కాబట్టి ఆత్మలకు తండ్రి అయిన దేవునికి మరి ఎక్కువగా మనం భయపడాల్సిన అవసరం ఉంది. శరీర సంబంధులైన తండ్రులకు మనం ఎట్లయితే భయపడ్డామో అంతకన్నా ఎక్కువ ఆత్మలకు తండ్రి అయిన దేవునికి మనం భయపడాలంట. కాబట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూస్తున్నాము, ఆత్మలకు తండ్రి మన దేవుడు అని తెలుసుకుంటున్నాం. తండ్రి దేవునితో యేసుక్రీస్తు ప్రభువు వారికి ఆధ్యాత్మిక సహవాసము కలిగి ఉండుటను బట్టి తన ఆత్మను తండ్రి దేవుని చేతికి అప్పచెప్పారు. అదే రీతిగా స్టెఫను ఆధ్యాత్మికంగా దేవునితో సహవాసము కలిగి ఉండుటను బట్టి స్టెఫను కూడా తన చనిపోతున్న సమయంలో తన ఆత్మను దేవుణ్ణి చేర్చుకోమని చెప్పి చనిపోయాడు. మనము కూడా దేవునితో సహవాసము కలిగి ఉన్నాం. దేవుని వాక్య ప్రకారం ఈ భూలోకంలో జీవించినప్పుడు మనకు మరణము సంభవించినను మన ఆత్మ శరీరం నుంచి విడిచిపోయినప్పుడు మన దేవుని యొద్దకు మన ఆత్మ చేరుతుంది. నరుని శరీరములో ఆత్మను, జీవాత్మను పెట్టినది దేవుడే, బైబిల్ దేవుడే. ఆది కాండము రెండో అధ్యాయము ఏడో వచనాన్ని చదువుకుందాం. ఆది కాండము రెండో అధ్యాయం ఏడో వచనాన్ని చదువుకుందాం. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
అసలు నరుని శరీరంలో ఆత్మను, జీవాత్మను పెట్టినది బైబిల్ దేవుడేనండి, మన త్రిత్వ దేవుడే. మనిషి చనిపోయిన సమయంలో శరీరము నుండి ఆత్మ వేరుపరచబడుతుంది. శరీరము నుండి వేరు చేయబడిన ఆత్మ నరుని శరీరములో ఆత్మను పెట్టిన దేవుని యొద్దకు చేరుతుంది. ప్రసంగి గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయం ఏడో వచనాన్ని మనం చదువుకుందాం. మన్నైనది వెనుకటి వలెనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని వద్దకు మరలా పోవును. ఎవరైతే ఈ నరుని శరీరములో ఆత్మను, జీవాత్మను పెట్టారో, మనం చనిపోయిన తర్వాత అంట ఈ శరీరం వెళ్ళి మన్నులో పూడ్చబడిద్దంట. ఈ ఆత్మ శరీరం నుండి వేరు చేయబడి ఈ శరీరంలో ఎవరైతే ఈ ఆత్మను పెట్టారో ఆ దేవుని యొద్దకు మన ఆత్మ వెళ్ళిపోద్ది. మరణం ద్వారా శరీరం నుండి వేరు చేయబడిన ఈ ఆత్మ వెనుక మనం భూమిపై సంపాదించిన డబ్బు గాని, బంగారం గాని, ఆస్తులు గాని ఏమి వెళ్ళవు. కేవలం మన శరీరంతో ఉన్నప్పుడు చేసిన క్రియలు మాత్రమే వెళ్తాయి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. అంతట ఇప్పటి నుండి ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులని వ్రాయుమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుతురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. చూడండి, ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులంట, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుతున్నారంట. శరీరం వెళ్ళిపోయి మట్టిలో విశ్రాంతి పొందుతుంది, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. మన ఆత్మతో పాటు బంగారం గాని, డబ్బు గాని, ఇతరితర ఏ ఆస్తులు కూడా వెళ్ళవండి. మనం ఈ భూమిపై శరీరంతో ఉండగా చేసిన క్రియలు మాత్రమే వెళ్తాయి. వారి క్రియలు వారి వెంట పోవునంట. దేవుడు ఆత్మలకు తీర్పు తీర్చు దినమున మనం దేహంతో ఉన్నప్పుడు చేసిన క్రియలు అవి చెడ్డమైనను మంచివైనను వాటిని బట్టి దేవుడు మనల్ని తీర్పు తీర్చి మనం శరీరంతో ఉండగా జీవించిన ప్రవర్తనను బట్టి మనల్ని పరలోకానికి లేదా నరకానికి పంపుతారు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలెనని మిగులు అపేక్షించుచున్నాం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలయను. చూడండి, శరీరముతో మనం ఈ భూమి మీద ఉండంగా చేసిన క్రియలు అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే వాటి ఫలమును ప్రతి వాడు పొందినట్లంట మనందరం కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం అవుతామంట ఆత్మ శరీరాలతో. కాబట్టి మనం ఈ లోకంలో చచ్చిపోయాము, మన ఆత్మ వేరు చేయబడింది శరీరం నుండి, ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది, అయిపోయిందంటే కుదరదు. ఈ భూమి మీద నువ్వు శరీరంతో ఉన్నప్పుడు జరిగించిన క్రియలు అవి మంచివైనా చెడ్డవైనా వాటికి ప్రతిఫలాన్ని నువ్వు పొందుకుంటావంట. క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనందరం ప్రత్యక్షం అవ్వాల్సిందేనంట. కాబట్టి మనం దేహమందున్నను అంటే ఈ శరీరంలో మన ఆత్మ నివసిస్తున్నప్పుడును శరీరం నుండి ఆత్మ విడిపోయినప్పుడును మనం దేవునికి ఇష్టలుగానే ఉండాలి. మనము దేవునికి ఇష్టలుగానే ఉండేటట్లు చూసుకోవాలి.
స్టెఫను తన ఆత్మను దేవుని చేతికి అప్పచెప్పాడండి. యేసుక్రీస్తు ప్రభువారు తన ఆత్మని దేవుని చేతికి అప్పచెప్పారు. ఈ రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిది పది వచనాలను బట్టి మనం చనిపోయిన తర్వాత మన ఆత్మకు దేవుడు తీర్పు తీరుస్తారు. మనము దేహంతో ఉన్నప్పుడు చేసిన క్రియల ఫలమును మనుషులందరూ అనుభవిస్తారు. కాబట్టి మేము దేవుని విషయమై, అపోస్తలుడైన పౌలు గారు అంటూ ఉన్నారు, మేము దేవుని విషయమై భయమునెరిగి మనుష్యులను దేహముతో ఉన్నప్పుడు జాగ్రత్తగా బ్రతకమని ప్రేరేపిస్తున్నాము అని అంటున్నాడు పౌలు గారు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదకొండు నుంచి ఇరవై ఒకటి వచనం దాకా చదువు. ఐదో అధ్యాయం పదకొండు వచనం నుంచి ఇరవై ఒకటి వచనం దాకా చదువుకుందాం. కావున మేము ప్రభువు విషయమైన భయమునెరిగి మనుష్యులను ప్రేరేపించుచున్నాము. మేము దేవునికి ప్రత్యక్షపరచబడిన వారము, మీ మనస్సాక్షులకు కూడా ప్రత్యక్షపరచబడి ఉన్నామని నమ్ముచున్నాము. మమ్మును మేమే మీ ఎదుట తిరిగి మెప్పించుకొనుట లేదు గాని హృదయమునందు అతిశయపడక పైరూపమునందే అతిశయపడు వారికి ప్రత్యుత్తరమిచ్చుటకు మీకు ఆధారము కలగవలెనని మా విషయమై మీకు అతిశయ కారణము కలిగించుచున్నాము. ఏలయనగా మేము వెర్రివారమైతిమా దేవుని నిమిత్తమే, స్వస్థ బుద్ధి గలవారమైతమా మీ నిమిత్తమే. క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది. ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందిన గనక అందరును మృతి పొందిరనియు, జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందిననియు నిశ్చయించుకొనుచున్నాము. కావున ఇక మీదట మేము శరీర రీతిగా ఎవనినైనను ఎరుగము. మేము క్రీస్తును శరీర రీతిగా ఎరిగి ఉండినను ఇక మీదట ఆయనను అలాగ ఎరుగము. కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. సమస్తమును దేవుని వలనైనవి. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాము. ఎందుకనగా మనం ఆయనందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగనని ఆయనను మన కోసం పాపంగా చేశానంట. అపోస్తలుడైన పౌలు గారు అంటున్నాడు ఇరవై వచనంలో, కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్లు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాము. దేవుని విషయమై భయమునెరిగంట మనుష్యులను దేహముతో ఉన్నప్పుడు జాగ్రత్తగా బ్రతకమని అపోస్తలుడైన పౌలు గారు ప్రేరేపిస్తున్నారు. ఈ రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం ప్రకారం యేసుక్రీస్తు ప్రభువు వారు కేవలం మన కొరకు చనిపోయారు. కాబట్టి మనం ఈ భూలోకంలో జాగ్రత్తగా పాపము లేని బ్రతుకు బ్రతకాలి. ఈ రోజు మనం చనిపోతే మన ఆత్మ దేవుని వద్దకు చేరుతుందా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలండి. అసలు ఎవరికైనా సరే నమ్మకం ఉండిద్దా ఈ రోజుల్లో? ఈ రోజు ఇప్పటికిప్పుడు నేను చనిపోతే నా ఆత్మ దేవుని వద్దకు చేరుతుందా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. సిలువపై చనిపోతున్నప్పుడు తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించారు యేసుక్రీస్తు ప్రభువు వారు. అలాగే స్టెఫను చనిపోతున్నప్పుడు తన ఆత్మను దేవుని వద్దకు చేర్చుకోమని ప్రార్థించి చనిపోయాడు. మన విషయంలో ఈ రోజే మనకు మరణం వస్తే మన ఆత్మ దేవుని వద్దకు చేరుతుంది అనే నిశ్చయత మనకుందా?
ఆలోచన చేయాలి. మన ఆత్మలు అగ్నిగుండంలో పడకూడదనే ఉద్దేశంతోనే యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మరణం చెందారు. కాబట్టి పాపములు చేస్తూ పాపములు మానకుండా మన ఆత్మలను నరకములో అనగా అగ్నిగుండంలో పడడానికి మనం కారణంగా మారకూడదు. యేసుక్రీస్తు ద్వారా మనం రక్షణ పొంది ఆయన చెప్పిన విధంగా బ్రతుకుట ద్వారా మన ఆత్మ పరలోకానికి చేరుతుంది. అక్కడ నెమ్మది, సుఖము, సంతోషము కలదు. నిత్యము దేవుని రాజ్యంలో మనం నివసిస్తాం. మన ఆత్మను రక్షించుకునే బాధ్యత మన చేతుల్లోనే ఉంది. మనం ఈ భూమి మీద శరీరముతో నివసిస్తున్నప్పుడు చేసిన క్రియలను బట్టి, అవి చెడ్డవైనా సరే మంచివైనా సరే, వాటిని బట్టే దేవుడు మనల్ని తీర్పు తీరుస్తాడంట. మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ శరీరానికి రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో మనం చూసాం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందినట్లు మనమందరం కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం అవ్వాలి. కాబట్టి భూమి మీద ఉన్నప్పుడు మనం ఎలా జీవిస్తున్నాం అన్నది మనం ప్రశ్నించుకోవాలి. మనం ఈ రోజుకు ఈ రోజు చనిపోతే మన ఆత్మ దేవుని యొద్దకు చేరుతుందా చేరదా అన్న విషయాన్ని కూడా మనం ఆలోచన చేసుకోవాలి. రక్షణ అనేది శరీరానికి సంబంధించినది కాదు. రక్షణ అనేది ఆత్మకు సంబంధించిన. యేసుక్రీస్తు ప్రభువు వారిని విశ్వసించుట ద్వారా నీ ఆత్మ నిత్య జీవం పొందు, నీ ఆత్మ రక్షించబడింది. శరీరం ఏముందండి, ఇది మర్త్యమైనది. మనం అమర్త్యమైన దాని కోసము యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసిస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు సిలువపై పలికిన ఏడో మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఈ రోజు నువ్వు నేను ఆలోచన చేసుకోవాలి. మనం చనిపోతే మన ఆత్మ దేవుని యొద్దకు చేరుతుందా చేర? మనం చనిపోతే మన ఆత్మ పరలోక రాజ్యానికి వెళ్ళిద్దా వెలదా? ఈ రోజు నీవు నేను దేహంతో ఉన్నప్పుడు ఎలాంటి క్రియలు చేస్తున్నా? ఆత్మలకు తండ్రి మన దేవుడండి. ఎవరి ఆత్మ అయినా సరే చనిపోయిన తర్వాత ఆ తండ్రి దేవుని యొద్దకు వెళ్లాల్సిందే. అక్కడికి వెళ్ళిన తర్వాత నీ ఆత్మకు తీర్పు తెచ్చబడిద్ది. నువ్వు భూమి మీద శరీరంతో ఉన్నప్పుడు ఎలాంటి క్రియలు జరిగించావు, అవి మంచివా చెడ్డవా, వాటి ఫలాన్ని నువ్వు అక్కడ పొందుకుంటావు. నువ్వు ఒకవేళ మంచి పనులు చేస్తే దేవుడు నీ ఆత్మను పరలోక రాజ్యానికి పంపిస్తాడు. అదే చెడ్డ పనులు చేసి ఉంటే, పాపములు చేసి ఉంటే నీ ఆత్మను దేవుడు అగ్నిగుండంలోనికి పంపిస్తాడు. కాబట్టి మనం కూడా మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ యేసుక్రీస్తు ప్రభువు వారు ఎట్లయితే తండ్రి దేవునికి తన ఆత్మను అప్పచెప్పారో, స్టెఫెన్ ఎట్లయితే తన ఆత్మను దేవునికి అప్పచెప్పుకున్నాడో, మన ఆత్మ కూడా మన శరీరంలో జీవాత్మను ఊదినటువంటి దేవుని యొద్దకు తిరిగి మన ఆత్మ వెళ్ళిపోతుంది. ప్రసంగి గ్రంథంలో మనం చదివాం, మన్నైనది వెనుకటి వలెనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పో. ఎవరైతే మనకి ఈ శరీరంలో ఆత్మను పెట్టారో ఆ దేవుని యొద్దకే తిరిగి మరలా మన ఆత్మ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత తీర్పు జరిగింది. తీర్పు అనంతరం నీకు నిత్య జీవమా నిత్య నరకమా అన్నది నిర్ణయం. కాబట్టి భూమి మీద ఉన్నంత కాలము కూడా యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పిన ఆజ్ఞల ప్రకారం ఆయన చెప్పిన విధంగా బ్రతుకుతూ పాపమును విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభువు వారు ఎందుకు సిలువపై చనిపోయారో గ్రహించుకుని మనం మంచిగా బ్రతకాల్సిన అవసరత ఉంది. ఈ కొద్ది మాటలు దేవుడు మన వేడుకలో దీవించును గాక. ఆమేన్.